లక్ష్మి ఫోటో ఫ్రేమ్ వర్క్స్ అండ్ ఫోటో స్టూడియో నూతన ప్రారంభం నెల్లూరు నగరంలోని నవాబుపేట సెంటర్ నుంచి మైపాడు గేట్ సెంటర్ కు వెళ్లే దారిలో నూతన లక్ష్మి ఫోటో ఫ్రేమ్ వర్క్స్ ఫోటో స్టూడియోని శుక్రవారం ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా రవితేజ మాట్లాడుతూ కొత్తగా మన లక్ష్మీ పోర్టల్ ఫ్రెండ్స్ అని చెప్పేసి మేము ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది ఇక్కడ మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే టౌన్లోకి వెళ్ళి అందరికీ ప్రజలు కష్టపడేసి అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిందా అందరికీ ప్రజలందరికీ దగ్గరగా ఉండాలని చెప్పేసి మేము ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది ఇక్కడ ఇప్పుడు ఎన్నడూ లేనటువంటి ఇక్కడ మన దగ్గర ఏంటంటే ఇంతకుముందు ఓల్డ్ ఫ్యాషన్ వచ్చి స్టోన్స్ ఇప్పుడు స్టోన్స్తో కాకుండా మన దగ్గర కొందంతో కూడా వచ్చి చేసాం మన దగ్గర ట్వంటీ ట్వంటీ ఎయిటీన్ ట్వంటీ థర్టీన్ ట్వంటీ ఫోర్ థర్టీ ట్వంటీ ఫోర్ ఎయిటీన్ ట్వంటీ ఫోర్ థర్టీ సిక్స్ అన్ని సై సైజెస్ అవైలబుల్ మన దగ్గర వచ్చేసి మీకు కస్టమైజ్ చేసుకొని మీకు ఎటువంటి కావాలంటే ఈ ట్రేమ్ నాకు ఈ ట్రేమ్ కావాలంటే మీకు ఇష్టం వచ్చినట్టు మీకు కస్టమైజ్ చేసుకున్న ఎటువంటి ఫ్రేమ్ కావాలంటే మనం చేయించడం జరుగుతుంది విత్ ఇన్ ఫాస్ట్ డెలివరీ చేసిన జరుగుతుంది ఏంటంటే ఇది వచ్చేసి క్రిస్టల్ ఐటమ్ అనమాట ఇది మీరు చాలా మన దగ్గర చాలా బెస్ట్ ప్రైజ్ దొరుకుతుంది అనమాట మొత్తం క్రిస్టల్ వర్క్ వస్తుంది మొత్తం ఇదంతా క్రిస్టల్ వర్క్ వస్తుంది చాలా మన దగ్గర చాలా హోల్సేల్ ప్రై చాలా బెస్ట్ ప్రైజ్ దొరుకుతుంది మీరు నెల్లు ఎంత తిరిగినా కానీ మనకు ఇట్లాంటి మేము ఇచ్చే ప్రైస్కి అయితే మీకు ఖచ్చితంగా రాదు రాధాకృష్ణ వచ్చి ఇది కూడా టోటల్ హ్యాండ్ క్రాఫ్ట్ క్రిస్టల్ మోడల్ అనమాట ఇది టోటల్లీ హ్యాండ్ క్రాఫ్ట్ అవుతుంది అండ్ మన దగ్గర అయితే మొత్తం టోటల్ మెటాలిక్ ఫ్రేమ్ వస్తుంది టోటల్ మెటాలిక్ అనమాట ఇది కూడా చాలా ఫిఫ్టీ ప్రైస్కి మేము ఇస్తున్నాము మనం ఎప్పుడైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఏమైనా మనకి మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ మన రిలేటివ్స్ కానీ ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా ఆ గిఫ్ట్కి సంబంధించి కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి మొత్తం హోల్సేల్ ప్రైస్కి వస్తుంది మనకు అంతా నెల్లూరులో ఎవరు ఇప్పటి వరకు ఇట్లాంటివి పెట్టలేదు మనం ఇప్పుడే ఈరోజే ఓపెన్ చేసాము ప్రజలందరికీ దగ్గరగా ఉండాలని మన టౌన్లోకి వెళ్ళి ఇబ్బంది పడకుండా మనకు దగ్గరగా ఉండాలని మనం ఓపెన్ చేయడం జరిగింది జరిగింది హోల్సేల్ ప్రైస్కే బిస్టిక్ ప్రైస్కి ఫుల్ కస్టమైతే మేము వచ్చేసి ఎల్ఈడి లైట్స్ విత్ ఎల్ఈడి లైట్స్ వస్తుంది అప్పుడు వచ్చేసి కొందల మోడల్ వస్తుంది ఒకటి వచ్చేసి హాఫ్ ప్రింటెడ్ వస్తుంది ఒకటి వచ్చేసి ఫుల్ ప్రింటెడ్ వస్తుంది ఒకటి వచ్చేసి కరుడా స్టాచ్యూ వస్తుంది ఆ అన్ని ఐటమ్స్ మనం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి డెలివరీ తీసుకుంటాం సో మనకు టోటల్ బెస్ట్ ప్రైస్ కి హోల్సేల్ ప్రైస్ కి వస్తుంది కావాలంటే డెలివరీలు ఎక్కడైనా కొనుక్కోండి మన దగ్గర ఎప్పుడు బెస్ట్ ప్రైస్ ఎప్పుడు ఇవ్వలేదు మన దగ్గర ఇది ఇది ఉంది మన దగ్గర వచ్చేసి కొందరి టైప్ ఉంది అండ్ మన దగ్గర వచ్చేసి పెద్ద సైజ్ ఉంది విత్ పెన్ డ్రైవ్ ఆప్షన్ అవైలబుల్ అండ్ విత్ రిమోట్ అవసరం వస్తుంది మీకు ఎన్ని సాంగ్స్ కావాలంటే అన్ని సాంగ్స్ కూడా ప్లే చేసుకోవచ్చు